మామయ్యమ్మ అది
ఏది ఫోనా? రాజేష్ మామదా? ఓకే, ఇచ్చేద్దాం అయితే రాజేష్ మామకి. ఎప్పుడు ఇద్దాం? మొన్న ఇద్దామా? సరే. మరి నాన్నకి ఫోను
నాన్నది అక్కడ దాచిపెట్టాం.
ఎక్కడ దాచిపెట్టావు?
అక్కడ మనం దాచిపెట్టింది.
ఎక్కడ దాచిపెట్టారు? ఇది నాన్నదే అమ్మా,
అది నాన్న అక్కడ ఉంది. నాన్నది
ఇది నాన్న ఫోనే, రాజేష్ మామది కాదు.
చాలీస్ మామ.
సరే అయితే రాజేష్ మామ వస్తే రాజేష్ మామకి ఇచ్చేస్తా. నాన్నకి ఇంకా ఫోన్ లేదు.
నాన్న అక్కడ ఉంది ఉంది.
లేవమ్మా అక్కడ. ఏం చూసుకుంటున్నావు Ayansh? నచ్చినాయా నీకు?
నేను చూస్తున్నా.
చూస్తున్నావా?
అయిపోయింది చూస్తున్నా.
ఏం చూస్తున్నావు?
అయిపోయింది.
టైట్గా అయిపోయినాయా? టైట్గా అయిపోలే.
అయిపోయింది.
అవి టైట్గా అయిపోయినాయా? ఇవి బాగున్నాయా? ఓకే,
అది అయిపోయింది.
అవి టైట్గా అయిపోయాయా?
ఇది నావి.
ఓకే.
ఇవి వేసుకున్నాను కూడా. ఇది ఇది తర్వాత తీసుకుందాం. నావి సూపర్. ఇది దాచుకుంటా. ఇది దాచుకుంటా.
ఏది దాచుకుంటా?
ఇది
అది దాచుకుంటావా? మరి ఇవి అవి
దాచుకున్నా.
పడేద్దామా? షాప్లో ఇచ్చేసి వద్దామా అయితే?
వద్దు, అక్కడ దాచిపెట్టుకున్నా.
ఎక్కడ మరి తీసుకెళ్ళి పెట్టుకో.
అక్కడ దాచిపెట్టుకున్నా. నేను నావి పెట్టుకున్నా. ఇది ఇక్కడ పెట్టున్నా. మళ్ళీ వచ్చుట. ఇది దాచుకుని వచ్చుట. బాయ్. దాచుకుని వచ్చుట. ఇవి
ఎక్కడ దాచుకుంటున్నావు?
అక్కడ దాచుకుంటున్నా. అమ్మ బట్టలన్నీ అమ్మా అమ్మ బట్టలన్నీ తెచ్చుతున్నాం.
ఆద్య, అవి కొత్తవమ్మా, కొత్తవి తేగ.
అమ్మా మొత్తం అమ్మా అమ్మా చాలా చాలా బాగుంటాయి ఇవి. ఇవి బాగుంటాయి.
ఎవరివి అవి?
నావి. ఇది నావి అమ్మ. ఇది నావి. ఇది నాది.
అది నీదా? నీకెలా తెలుసు నీదని?
నాది. ఇది నీ. ఇది కొత్తగా వచ్చింది.
అవును, కరెక్ట్గా చెప్పావు. అది నీకెలా తెలుసు ఆద్య? నువ్వు చూడలేదు కదా షాప్లో.
ఇది నావి. ఇవి నావి. చాలా నావి. అమ్మ ఇది అది ఇది పట్టు తీసుకో తీసుకో. పట్టు నేను కూడా తీసుకుంటా.
అదే ఏం చేస్తున్నావు? ట్రైల్ వేసుకుంటున్నావా ఏంటి? ఆద్య ఏం చేస్తున్నావు?
కట్టుకుంటున్నా.
పెట్టుకుంటున్నావా?
ఇది
అది ఎవరిది?
నాది.
నీది. నీకు తెలుసా నీదని? అది
ఇది నాది. ఇది నాది.
అది అయాన్షిదమా?
నేను నేను కొత్త సైజు తీసుకున్నా.
కొత్త
కొత్త సైజు తీసుకున్నా.
కొత్త సైజులు వేస్తున్నావా?
దిగటి
బాగున్నాయా? నచ్చాయా నీకు?
ఇది మంచి షర్ట్.
మడతేసేస్తున్నావా?
ఇది నా నేను నాది
అదెవరిది?
నాది
నీదా? ఎవరు తెచ్చారు నీకు ఈ బట్టలు?
నేను ఉడుకుతూ నేను ఇట పెట్టుతున్నా. ఇది అయ్యాను, చాలా అయ్యాను.
అది అది అయాన్షిదా?
ఇవి అయ్యాను.
ఓకే,
కొత్త సైజు తీసి ఒక మళ్ళీ
ఇది కూడా నీదే, అది కూడా నీదే.
నాది ఈ పప్పలు. ఇది అయాన్సిది, ఇది అయాన్సిది. ఇది ప్యా ఇది ప్యాంటు, ఈ ప్యాంటు,
టీ షర్ట్ అమ్మా, టీ షర్ట్.
ఇది టీ షర్ట్. ఓకే, ఇది మా టీ షర్ట్.
ఓకే,
ఓకే, T shirt ఇది బాగుంది అమ్మా, ఇది బాగుంది, ఇది బాగుంది.
అవి బాగున్నాయా? నీకు చెప్పులు నచ్చలేదా?
అది బాగుంది.
అవి బాగాలేవా? అయితే ఇచ్చేద్దామా షాప్లో?
ఇది
మరి బాగాలేవన్నావు కదా.
అది అక్కడే పెట్టాలి.
ఓకే,
అదే కోల
ఇప్పుడు కాదు, ఆడ పెట్టి రాపో.
ఇప్పుడు వేసుకోకూడదమ్మా, కొత్తవి కదా.
ఈ షాపుకి వెళ్ళి కొనుక్కుంటున్నాం.
షాప్కి వెళ్ళి కొనుక్కున్నావు. ఎవరు కొన్నారు?
నాన్న
నాన్న కొన్నాడా? అమ్మ కొనలే?
నువ్వే
ఎవరు కొనింది చెప్పు, అమ్మ నాన్న?
నువ్వే.
నేనా?
ఇది బాగుంది. ఇది మంచి
అయాన్షి మడతేస్తున్నావా?
అయాంచిది నాది మంచి
మడ నీకు వచ్చా మడతేయడం?
వచ్చుతుంది వచ్చింది.
వచ్చుతుందా?
ఇది
ఓకే, నావి నావే వేస్తావా? నావి కూడా మడతేస్తావా?
నా నే నువ్వు వేసుకున్నావు కదా, నేను ఇది మట్టేస్తాను. ఓకే, ఈ లోపు నేను మట్టేస్తాను.
ఓకే,
ఇది నీది, ఓకే, ఇది నీది.
అది నాదా?
ఇది అయాన్సిది, ఇది ఇది అయాన్సిది.
ఓకే,
నేను కొత్త సైజు వేసేస్తున్నా, కొత్త సైజు వేసేస్తున్నా. వేసేసి దాచివి. ఇది దా ఇది పెట్టదు, ఈ పెట్టదు.
స్వెటరా? T shirt.
ఇది అయాన్ టీ షర్ట్. ఓకే, ఈలోపు టీ షర్ట్,
ఓకే,
ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది
ఈలోపు ఇది మన టీ షర్ట్.
ఈ లోపు మడతేసేస్తావా?
బాగుంది, ఇది బాగున్నాయి అమ్మా, ఇది బాగున్నాయి.
ఏంటయ్యా, బాగున్నాయా? ఓకే, టైప్ కూడా చెప్తున్నావా Ayansh? ఒకసారి ఇవి బాగున్నాయి అంటున్నావు, ఒకసారి అవి బాగున్నాయి అంటున్నావు.
బాగున్నాయి, ఇది బాగుంది, ఇది బాగుంది.
అవి బాగున్నాయా?